Hello friends, welcome to my channel RS Tailoring. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి నేను ఇప్పుడు ఈ shop అంతా క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడే స్టార్టింగ్ వచ్చానండి. ఇగో రావడం హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి ఫోన్ అయితే ట్రై పెట్టేసుకున్నాను. ఎప్పుడు నేను ఇలా తీయలేదండి, ఫస్ట్ టైం వీడియో shop మొత్తం నేను తీయడం అనమాట. ప్రతిరోజు ఇంకా వర్క్ అంటే అంతా క్లీన్ చేసుకొని కటింగ్ అయిపోయాక మీకు చూపించేదాన్ని. ఈరోజు అయితే నేను ఈరోజు పండగ అండి, రేపు చాలా వర్క్ ఉందని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను అనమాట. ఇదిగోండి శారీ చూసారు కదా, నైట్ అయితే శారీ నేను వచ్చి కట్ చేసుకున్నాను నిన్న సండే. ఇవి ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందామని అన్ని మిషన్ మీద అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి బ్లౌజెస్ ఇవన్నీ రాత్రి కట్ చేసుకొని పెట్టుకున్నాను. నిన్న సండే కదని నిన్న మధ్యాహ్నం నుంచి వచ్చేసుకొని ఇంకా బ్లౌజులు ఏమేమి కుట్టాలి అర్జెంటువి చూసుకొని ఇదిగోండి ఇవైతే ఒక 6 బ్లౌజులు అనమాట. తర్వాత ఒకటి చక్కగా హాఫ్ శారీ ఫస్ట్ చూపించాను కదండి, అది చిన్న పాపకి హాఫ్ శారీ మోడల్లో రంజాన్ పండగ అనమాట. ఇదిగోండి ఇవి సాయంత్రం కల్లా ఇవ్వాల్సినవి ఈ 2 జాకెట్లు. ఇదిగోమో రాత్రి లైనింగ్ అతికేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా రాత్రి కొంచెం కరెంటు పోవడంతో అవ్వలేదు, స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాను నైట్, ఇంకా అవ్వలేకపోయేటప్పటికి లైనింగ్లు అతుక్కుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఈరోజు స్టిచ్చింగ్ చేయాల్సినవి అండి. మనకి ఇంకా ఉగాది ఒకటి, రంజాన్ ఒకటి దగ్గరికి వస్తుంది కదండి, రేపు ఎల్లుండిలో పండగలే కదండి, అంత టెన్షన్ అయిపోయింది. అయితే నేను ఇంకా పండగ టైంలో అస్తమానం బయటకు వెళ్ళలేక లైనింగ్లు అవి తెచ్చేసుకున్నానండి. ఎప్పుడు నేను తెచ్చుకుంటాను, ఈసారి అయితే అయిపోయినాయి. ఇక 1 మంత్ నుంచి జనవరి పండగ ముందు తీసుకొచ్చానని అంతే, మళ్ళీ తీసుకురాలేదు. సరే ఇవి అలాగే 2 రోజులు అయింది తీసుకొచ్చి సర్దటకు టైం లేదు, ఇంక ఈరోజు ఎలాగ సర్దిరేసుకుందామని చెప్పేసి ఆ లైనింగ్లు అయితే నేను సర్దిరేసుకుంటున్నానండి. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఎవరైనా టైలరింగ్ చేసేవాళ్ళు, ఇంట్లో కుట్టేవాళ్ళు అయినా సరే, రోజుకి ఒక 4-5 బ్లౌజులు కుట్టేవాళ్ళైనా సరే, మీరు ఒక కట్ట లేకపోతే 2 కట్టలు, కట్టకొచ్చి 50 పీసెస్ ఉంటాయండి. అలా మీరు తెచ్చేసుకొని పెట్టుకున్నారనుకోండి, చక్కగా అస్తమానం బయటకు వెళ్లకుండా సరిపోతుందండి. ఎంతో అయిపోదండి. మనం ఒక 4,000 ఒక 5,000 పెట్టుకుంటే కొన్ని లైనింగ్ పీసెస్, కొన్ని ఏమో ఫాల్స్ తెచ్చుకుంటే అండి అస్తమానం మనం బయటకు వెళ్ళవసరం లేదు. నేనైతే సేల్స్కి అయితే కాదండి, ఓన్లీ నేను స్టిచ్చింగ్ చేసే వాటికి రోజుకో 10-15 బ్లౌజులు అవసరం అవుతాయండి పీసెస్. ఇంకా అస్తమానం వెళ్ళలేక ఒక 3-4 కట్టలు తెచ్చి పెట్టేసుకుంటాను అనమాట. సంక్రాంతి టైంలో అయితే ఒక 20,000 వరకు ఓన్లీ లైనింగ్లే తెచ్చానండి. అప్పటి నుంచి అలా జరుగుతూ జరుగుతూ ఇప్పటికి ఇలా కొన్ని కొన్ని మిగిలినాయి అనమాట. ఇంకా సరే అవి అస్సలు కలర్స్ కలవట్లేదని చెప్పేసి మొన్న మా అమ్మగారు వెళ్తే అమ్మతో తెప్పించేసానండి. మేము రాజమండ్రిలో తెప్పించేసుకుంటాం, మాకు దగ్గర కదండి. ఆ చక్కగా కాస్ట్ కూడా కొంచెం తక్కువ పడుతుంది. ఎక్కువ మీద తీసుకున్నాం అనుకోండి పీస్కి వచ్చి ఒక 5 రూపీస్ అలా మనకు తగ్గుతుంది అనమాట. బయటకు వెళ్తే మీటర్ 50 ఉంటుంది. అదనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసుకొని సర్దుతున్నాను, ఎందుకంటే ఇంక మళ్ళీ రేపు ఉగాది ఒకటి వచ్చేసింది కదండి, పండగ పూట మరీ చిరాగ్గా ఉంది. ఆ వీడియోస్ తీస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా నేను నీట్గా కూడా ఉంటుందని చెప్పి షెల్ఫ్ అయితే క్లీన్ చేసుకుని చక్కగా లైనింగ్ పీసెస్ పాతవి అన్నీ నీట్గా సర్దేసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, నన్ను చాలామంది కామెంట్లో అయితే మీరు విశ్వకర్మ ట్రైనింగ్కి వెళ్ళారు కదక్క, ఇంకా అప్లై చేసుకోవటానికి టైం ఉందా అని అడుగుతున్నారండి. ఆ టైం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలక్షన్ స్టార్ట్ అయినాయి కదండి, ఇప్పుడు కొత్తగా అయితే అప్లై చేయించుకోవట్లేదు. ఈ 1 మంత్ అయిపోయిన తర్వాత మీరు ఎవరైనా సరే టైలరింగ్ చేసిన వాళ్ళైనా, చేద్దాము అనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా, ఫ్యూచర్లో చేయాలి, నాకు మిషన్ ఉంటే ఏదైనా నేను నేర్చుకోగలుగుతాను, మా ఇంట్లో ఏదైనా చిన్నగా నేను చిన్న బిజినెస్లా చేసుకోగలుగుతాను అనే థాట్స్ ఎవరికైనా ఉన్నా సరే ఈ వీడియో మీరు ఎవరు చూసినా లేడీస్ మీకు ఇంట్రెస్ట్, టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే చాలండి. మీరు ఇదైతే ఈ 1 మంత్ అయిపోయిన తర్వాత విశ్వకర్మ స్కీమ్ గురించి మీరు పూర్తి డీటెయిల్స్ కనుక్కొని మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆన్లైన్లో అవ్వట్లేదని అంటున్నారు. ఈ 1 మంత్ అయిపోయిన తర్వాత తీసుకోండి. ఇదిగోండి పట్టు ముక్కలు కూడా నేను ఎవరైనా మన దగ్గరికి శారీస్ తెచ్చుకుంటారు కదండి, ఈ బ్లౌజులు పాడైపోయినాయి కొంచెం ఇట్లాంటి ఏదైనా మ్యాచింగ్ తెచ్చి పెట్టమంటే నేను కొన్ని కొన్ని తెస్తానండి. ఓన్లీ నా కస్టమర్స్ వరకే, వాళ్ళు బయటకు వెళ్ళకుండా నేను ఏం కావాలో శారీస్ కానీ మోడల్ బ్లౌజులు కానీ మేము రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా తెచ్చేసుకుంటానండి. వాళ్ళకి ఏమేం కావాలో 1 వీక్కి 10 డేస్కి అలా వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూసారు కదా, పట్టు క్లాత్ అయితే నేను ఎక్కువ తెచ్చుకుంటానండి. 4 మీటర్లు 5 మీటర్లు అలా తెచ్చుకుంటాను. ఈ గోల్డ్ వచ్చేసి నేను చక్కగా ఒక పీస్ తీసుకొని ముందు అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం కట్ చేసుకుంటాను. అంతే కదా ఫ్రెండ్స్. ఇది సిల్వర్ క్లాత్ చూసారు కదా, అయితే ఇది ఏమైందంటే ఇది 5 మీటర్స్ తెప్పిస్తే మొత్తం ఫోల్డింగ్లో ఎలికి కొట్టేసింది చూసారా. ఆ షెల్ఫ్లో అలా ఉండిపోయింది ఒక వారం. నేను మొన్న విశ్వకర్మ ట్రైనింగ్ కానీ ఊరెళ్ళొచ్చాను కదండి, ఊరెళ్ళొచ్చే లోపల ఎలా కొట్టేసిందో మొత్తము. అసలు షాప్లో చాలా ఎలుకలు ఉన్నాయి ఫ్రెండ్స్, దారుణంగా చక్కగా నాకు చూడగానే చాలా బాధ అనిపించింది. ఇది 500 రూపీస్ క్లాత్ అండి, 5 మీటర్లు వచ్చేసి నాకు చాలా బాధ అనిపించింది. సరే పైపింగ్కే కదా అని ఇంక నేను ఏమీ ఫీల్ అవ్వలేదండి, ఎందుకంటే గోటు వేయడానికే కదా, అవి పక్కకు తప్పించేసి గోటు వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేను ఫోల్డ్ చేసి పెట్టేశానండి. ఏం చేస్తాం, బాధపడ్డంత మాత్రాన తిరిగి రాదు కదా ఫ్రెండ్స్. ఎలుకలు ఉండడం వల్ల మనం ఎంత సేఫ్గా అక్కడికి నేను బీరువా తీసుకొని సెకండ్స్లో మా తమ్ముడు వాళ్ళ దగ్గర బీరువా తీసుకుని అందులో పెట్టి వెళ్ళానండి. అన్ని బీరువాలో పెట్టలేం కదా, కొన్ని కొన్ని ఉంటే వాటిల్ని అలా పాడు చేసేసినాయి అన్నమాట. ఈ మధ్య నాకు అన్నీ మొన్న చూస్తే శారీ ఏమో నా మిస్టేక్ వల్ల మా ఫ్రెండ్ దగ్గర పాడైపోయింది, ఇప్పుడు చూస్తే ఇది ఇలాగా. ఇది కూడా ఇది మిషన్కి అయితే ఆయిల్ అనమాట. జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు ఈ ఆయిల్ డబ్బా తెచ్చేసుకున్నాను. మిషన్కి 6 మంత్స్కి ఒకసారి మనం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ డార్క్ అయిపోయి చిక్కగా అయిపోయింది అనిపించినప్పుడు మార్చేసుకోవాలి. నేను ఇప్పుడు 6 మంత్స్ పైన అయిపోయింది ఆయిల్ పోసి, సరే పోద్దామని తెచ్చానండి. తెచ్చి 1 మంత్ అవుతుంది, పోయడానికి కూడా ఖాళీ లేదు. ఆ బాటిల్ అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. ఎవరన్నా వస్తే ఈ వాటర్ అనుకుని అడుగుతున్నారు అని చెప్పేసి ఇంకా పైకి పెట్టేశాను అనమాట. ఈ గ్లాస్లో షెల్ఫ్లో సర్దేసి మొత్తం పైకి నీట్గా.
నేను ఇంతకీ మీకు విశ్వకర్మ గురించి చెప్తూ మళ్ళీ టాపిక్ మార్చేసాను కదా ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే, కొత్త వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ నెల పోయిన తర్వాత అప్లై చేసుకోండి. డెఫినెట్గా మనకి అప్లై చేస్తారు. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఇంకా ఫోన్ కాల్ రావట్లేదు ఏంటక్క అని చాలామంది అడుగుతున్నారండి. ఇది వచ్చేసి బకరం అండి. బకరం కూడా నేను 15 మీటర్స్ అలా ఉంటుందండి ఒకటే సెట్. ఒకే 25 మీటర్స్ అండి. నేను ఒకసారి తెచ్చేసుకుంటాను. ఇది కూడా మీరు ఒక్కసారి తెచ్చుకుంటేనండి క్యాన్వాస్ చాలా కాస్ట్ తక్కువ పడుతుందండి. మనం మీటర్ మీటర్ తెచ్చుకుంటే 30 రూపాయలు, 25 రూపాయలు అలా తీసుకుంటారు. మనకు మీటర్ మీద 15 రూపీస్ అలా పడుతుంది అంతేనండి. దారబంతులు కూడా 2-3 బాక్సులు పెట్టేసుకుంటానండి. అస్తమానం మనం బయటకు వెళ్తూ ఉండలేం కదండి. ఎందుకంటే ఒక్కొక్క దానికి తెచ్చుకుంటే ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఉన్నంతలో నేను కొన్ని కొన్ని నాకు సరిపోయేలా నేను తెచ్చేసుకుంటానండి. ఇవి చూసారా పూసలు, రంగురంగుల పూసలు అనమాట. జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు అక్కడ బాగున్నాయని మనకి బ్లౌజ్కి మొగ్గల్లా పెట్టుకుంటాం కదండి చిన్న చిన్నగా, ఆ మొగ్గల్లో వేసి కలర్ కాంబినేషన్ నేనైతే స్టిచ్చింగ్ చేయడం కోసమని తెచ్చాను. కానీ ఎక్కువ యూజ్ చేయలేదండి, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను అంతే అనమాట. ఆ లేసులు అవి కూడా నాకు కావాల్సిన వరకు నేను తెచ్చుకొని రెడీగా పెట్టుకుంటానండి. ఎప్పుడూ లేసులకి వాటికి ఎప్పుడో ఒక్కసారి ఏదన్నా కలర్ మ్యాచింగ్ లేదు అనుకున్నప్పుడు మాత్రమే వెళ్తాను. ఇదేమో కాటన్ డ్రెస్ అండి. ఇదేమో ఈవినింగ్ కల్లా కుట్టాలి, ఫస్ట్ ఇప్పుడు ఇదే స్టార్ట్ చేయాలి. ఇది కూడా కుట్టేసి ఇవన్నీ మిషన్ మీద ఉన్నాయన్నీ ఈరోజు కుట్టాలండి. ఇదైతే నా బిల్లుల బుక్ అనమాట. నేను ఎవరైతే బట్టలు ఇస్తే అలా క్లియర్గా వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళు ఏం డిజైన్ చెప్పారు అవన్నీ దీని మీద రాసుకుంటానమాట. చూసారు కదా, నెక్స్ట్ డిజైన్స్ కూడా దాని మీద గీసేసుకుంటా కొంతమంది మాత్రం. ఇంతకుముందు అయితే గుర్తు పెట్టుకునేదాన్ని, ఎందుకు మళ్ళీ ఎవరైనా మర్చిపోయినా ఇబ్బంది పడతామని చెప్పి ఇప్పుడైతే రాసేసుకుంటున్నానండి, క్లియర్గా ఉంటుందని చెప్పేసి. మీరు విశ్వకర్మ ట్రైనింగ్లోంచి మళ్ళీ నేను ఇందులోకి వచ్చేసాను కదా, ఇప్పుడైతే ఫైనల్గా చెప్తున్నాను వినండి. మీరు మిషన్ నేర్చుకోవాలి అని ఐడియా ఉన్నవాళ్ళు కానీ మీరు పెట్టుకోవచ్చు. మనకి మేము మిషన్ నేర్చుకోవాలనుకుంటున్నామండి, నాకు మిషన్ కావాలి, మిషన్ వచ్చిన తర్వాత ఏదైనా చిన్న బిజినెస్ చేసుకుంటాము అని మీరు చెప్తే మీకు ఖచ్చితంగా అప్లై చేయించుకుంటారండి. మీ సేవలో కానీ సచివాలయంలో కానీ వెళ్ళి మీరైతే అప్లై చేసుకోండి. ఖచ్చితంగా అప్లై అయిపోయిన తర్వాత, ఇప్పుడైతే జరగట్లేదు, ఒక 1 మంత్ ఆగాలనుకుంటండి. ఎలక్షన్లు అయిపోయాక మళ్ళీ డెఫినెట్గా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి ఫోన్ రాకపోతే మీకు 3 మంత్స్ అయితే అయిపోయింది అనుకోండి, మీరు ఏం చేస్తారంటే టైం అయిపోతుందంట, 3 మంత్స్లో ఫోన్ కాల్ రాకపోతే మీరు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అది డిలీట్ చేసేయండి, మేము మళ్ళీ కొత్తగా పెట్టుకుంటాము అని మీరు కొంచెం వివరంగా అడగండి. మాకు ఖచ్చితంగా మేము ట్రైనింగ్కి వెళ్ళాలండి, మాకు మిషన్ కావాలి అని మీరు మళ్ళీ అడిగితే దాన్ని డిలీట్ చేసి మళ్ళీ పెట్టుకోమని చెప్తారు. ఎలక్షన్లు అయిపోయేటప్పటికి మీకు 3 మంత్స్ కంప్లీట్ అయిపోతే మీరు మళ్ళీ పెట్టుకోవచ్చండి. ఓకేనా? నాకు ఆల్రెడీ ఫోన్ వచ్చింది, నాకు మెసేజ్ నేనైతే చూడలేదండి, ఫోన్ కాల్ వచ్చింది. నర్సాపురం నుంచి వస్తే అంత దూరం నేను వెళ్ళలేనని చెప్పేసి ఆగిపోయానండి. తర్వాత మళ్ళీ ఒక 2-3 డేస్కి అదే భీమవరం నుంచి ఫోన్ చేశారండి. ఇంకా నేను భీమవరం కొంచెం దగ్గరే కదా అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. ఆ దగ్గర వాళ్ళందరూ మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్కి వచ్చేస్తున్నారండి. మార్నింగ్ 5కి అలా వెళ్ళి సారీ మార్నింగ్ 9కి అక్కడ ఉండాలి. 9:10కి అలా తంబు వేయాలి. ఈవినింగ్ 5కి మళ్ళీ తంబు వేయించుకొని పంపించేస్తారండి. మేము హాస్టల్లో ఉండేవాళ్ళం కాబట్టి బయట నుంచి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళందరికీ తంబు వేయించేసుకొని మాకు లాస్ట్లో వేసేవాళ్ళు. అలాగా దగ్గర దగ్గరగా ఉన్నవాళ్ళు, ఒక 1 అవర్ జర్నీ ఉన్నవాళ్ళు వచ్చి వెళ్ళిపోయేవాళ్ళండి. మాకు దూరం 4 అవర్స్ పడుతుందని చెప్పేసి నేను ఇంక అక్కడ నాతో పాటు ఇక్కడ నుంచి కూడా కొంతమంది వచ్చారు మా ఊరు దగ్గర నుంచి. ఇంకా అందరం కలిపి వెళ్ళి అక్కడ హాస్టల్ రూమ్లో అయితే ఉన్నామన్నమాట. హాస్టల్ కూడా లేడీ హాస్టలే అండి, చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. బయటికి కూడా పంపించరంట. ఒక్కసారి వన్స్ జాయిన్ అయితే వాళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి పంపించారండి. మనకు అవి కావాలి ఇవి కావాలి కొనుక్కోవడానికి వెళ్తానన్నా సరే కూడా మేడమ్స్ పంపించలేదు, లేదండి మాకు ఇక్కడ అప్పచెప్పారు, మళ్ళీ మేము రిటర్న్ అప్పుడే పంపిస్తామని చెప్పి చాలా కేరింగ్గా తీసుకున్నారండి. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీకు ఫోన్ కాల్ వస్తే వెళ్ళండి, దగ్గర అయితే వెళ్ళొచ్చేయండి, దూరం అనుకోండి మీకు సేఫ్గా చూసుకొని ఎక్కడ బాగుంది ఏంటి అనుకొని మీరు హాస్టల్లో ఉండి మీ మనకి వెళ్ళిన పని కంప్లీట్ చేసుకుంటే మనకంటూ ఒక సర్టిఫికేట్ ఇస్తారండి. ఆ సర్టిఫికేట్ ఏంటంటే టైలరింగ్కి మనకి దొరకదండి, ఇక్కడ విడిగా ఎక్కడ ఇవ్వరనమాట. మనకి టైలరింగ్ అనేది మనం సొంతగా నేర్చుకుంటాం కాబట్టి, ఇళ్ళ దగ్గర నేర్చుకుంటాం కాబట్టి మనకి సర్టిఫికేట్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు మీరు ట్రైనింగ్కి వెళ్ళడం వల్ల ఏంటంటే మనకంటూ ఒక సర్టిఫికేట్ ఉంటుంది. అలానే ఆ సర్టిఫికేట్ మనం రిజిస్ట్రేషన్ చేయించుకొని మన షాప్ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మనకి బ్యాంక్లో కూడా లోన్ ఇస్తారంటండి. దాన్ని బట్టి మనం బిజినెస్ చేసుకుంటానంటే దీనివల్ల చాలా యూజ్ అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మనకి మిషన్ కూడా ఇస్తారంట, 18,000 అలా పడుతుందంట కిట్, అవన్నీ మిషన్కి సంబంధించినవన్నీ ఇస్తారంటండి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మాటల్లో నేను కొన్ని కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.